అడవులన్న కట్టలు ఏరుకొచ్చి మంట తిప్పుకొని దీపరాజం చేస్తున్నాడు అప్పుల్లో.
అప్పుడు మల్లన్నకి
మల్లన్నకు అప్పుడు చేసేటలకు చిన్నగా డెవలప్ అయ్యేటలకు ఇల్లు వచ్చి బ్రాహ్మణులు వీళ్ళందరూ వచ్చి మళ్ళీ తోసేసినారు. మేము చేస్తాము అని మాకు ఒక పది రూపాయలు ఇస్తాను, అబ్బా అయ్యా ఇస్తున్నాడు కానీ తాగనీకి అని చెప్పి మేము దోవ పడుతున్నాం. ఇప్పుడు ఏం చేసిందంటే స్వామి, ఇంక అడవులు పాలయ్యి ఇంకా అక్కడేమీ లేదు. ఇంకా ఫారెస్ట్ వాళ్ళం రానిగా పోయారు మళ్ళీ అడవులు అయితే
గుడికాడేమో వీళ్ళు బాపనోళ్ళు, అడవి పోతేనేమో ఫారెస్ట్ కొడతారు.
ఫారెస్ట్ వాళ్ళు ఎల్లగొడుతుండ్రి. అందుకోసమని వచ్చి ఇప్పుడు బయట పడిన గుళ్ళ కాడ మేము జీవిస్తుంటే మళ్ళీ కొన్ని కుక్కలు మళ్ళీ ఎమ్మట పడుతున్నాయి స్వామి.
అవును, ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నట్టుగా.
ఇక్కడ కూడా ఉండొద్దు అంటున్నాడు స్వామి.
ఉండవద్దు అని అంటున్నారు.
అమ్మా,
అతని పేరేమో ప్రతాప్ రెడ్డి. అతన్ని వద్దు వద్దు వెళ్ళిపోమని అంటాడు.
ఇప్పుడు ఆయన కట్టుకుంటున్నాడు ఇక్కడ పూజ.
ఏం ఆయన కట్టుకుంటాడు, మళ్ళీ అతను ఎంప్లాయీస్ వాళ్ళ గుళ్ళ పని చేస్తుంటాడు. అతనికి సుమారు ఒక ఇరవై వేలు ఎంత వస్తుంటుంది స్వామి. అవి తీసుకుంటూ మళ్ళీ ఏడ మళ్ళా కన్ను ఇక్కడ పడింది
కన్ను ఆ కన్ను ఇక్కడ పడ్డది. ఇప్పుడు ఇది కూడా చేసుకొని మొత్తం దీన్ని ఆక్యుపై చేద్దామని కబ్జా చేద్దామని చూస్తాను.
చేద్దామని.
మిమ్మల్ని ఎలగొట్టాల్సిందా ప్రభా ప్రతాప్ రెడ్డి.
అతని పేరేమో ప్రభాత్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి.
ప్రభుత్వము ఇప్పుడు ఇటువంటి వాళ్ళ పైన కన్నేసి
ఆ మిసిలోళ్ళు ఉండరు గాని అని అల్లకి జాలి జాలి కలగకపో
నన్ను కూడా ఈ లైట్లు కూడా తీసేసినాడు స్వామి. లైట్లు లైట్లు తీసేసి మళ్ళా నీళ్ళ పైపు తిన్నాము, పైపు గుంజేసి అంత రోత పట్టేసి మళ్ళీ మేము అతను వచ్చి ఇద్దరు పోలీసు వాళ్ళని కూడా తీసుకొచ్చి మళ్ళీ మా మీద దాడి చేయాలని చూసినాడు.
వామ్మో. మన చెంచులు మరి ఏమంటున్నారు మరి?
మన సెంచులకు తెలియదు కదా ఇంకా మేము అందుకని అక్కడనే కానీ ఉంటే మా మన గుడలలో మొత్తం తీసుకొద్దామని ఉన్నాను స్వామి.
తెలియదు. అవునవును, అంటే మిమ్మల్ని ఎల్లగొట్టి ఇదంతా కూడా కబ్జా చేద్దామని చూస్తున్నట్టుంది మొత్తం చూసేసి ఆ ప్లాన్ చేస్తున్నట్టుంది ఆ ప్రతాప్ రెడ్డి.
చూస్తున్నాడు అతన్ని,
మరి ఈవో గారికి ఉన్న చైర్మన్ గారు చెప్తే ఇప్పుడు చెప్తా
చేస్తున్నాడు సార్.
ఆయన ఆయన చెప్పినాడు
ఖచ్చితంగా.
చైర్మన్ గారికి మొన్న పోయేసినాం స్వామి.
చెప్పిందా చెప్పిందా
చేసుకోండి అన్న.
చేసుకోండి మీరు అని అని చెప్పినాడు చైర్మన్ గారు.
చెప్పిందా? సరే. చుంచు రామకృష్ణ అంటే కోయ, మేము ఇంటి పేరు చుంచు. కరెంట్ దాంట్లో డీవీ చేస్తా, మొత్తం తిరుగుతూ ఉంటా అన్నీ అన్నీ ఎక్కడెక్కడ మన క్షేత్రాలు ఉన్నాయో అట్లా. ఈ నల్లమల్ల కూడా మొత్తం చెప్తా కదా, ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామి కావచ్చు, బౌరాపూర్ బౌరమ్మ, మనది బౌరేశ్వరి, తర్వాత శిలేశ్వర లింగమయ్య, ఆ తర్వాత మనము చార్లపల్లి, తర్వాత ఇప్పుడు శివాపురం స్వర్ణ భారతమ్మ, తర్వాత ఒంటిగుడి మల్లన్న ఉన్నది అక్కడ కూలిపోయింది గుడి, ఆ తర్వాత మన పెద్ద మంత్రాలమ్మ, చిన్న మంత్రాలమ్మ, మీకు తెలుసు కదా మరి. తర్వాత వేలుదుర్తి సింహరాజ క్షేత్రం.
అన్నీ తెలుసు.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెంచులు పూజలు చేస్తున్నాం, కానీ ఈ ప్రభుత్వాలు పట్టించుకోవటం వల్ల వాటికి డబ్బులు లేవు, గుళ్ళు కట్టలేదు మనం. పూజ చేద్దామంటే మరి నూనె కావాలి, ఆ రోజు దీపం పెట్టాలి, ఒత్తులు కావాలి, పాలకాయ కొట్టాలి, ప్రసాదం నైవేద్యం పెట్టాలి.
అవును సార్.
మరి ఎట్లయితుంది? పూర్వము శ్రీశైలం మల్లానికి పూజ చేసింది ఎవరు?
చెంచులే.
చెంచులే కదా.
చెంచులే స్వామి.
ఈ శ్రీశైలం పురాణం ఫస్ట్ మొదలు పెట్టింది చెంచులు పూజ చేసింది.
చెంచులు వాళ్ళు వీళ్ళు రావడం కానీ బ్రాహ్మణులు వీళ్ళందరూ రావడం, మేము అడవి పాలయ్యి అక్కడనే జీవిస్తుండ్రు. మేము వీళ్ళు స్వచ్ఛనీయకుండా స్వామి మనల్ని.
మొత్తం బ్రాహ్మణులు చేసుకుని
ఇంకా వాళ్ళే చేసుకుంటున్నారు. సరే పోను కానీ అని మనం అనుకుని ఇప్పుడు ఏదో బేట పడిన గుళ్ళ కాడ ఉంటున్నాము, వ్యతిరేకం అవుతున్నాం మళ్ళీ.
అదే ఇక వాళ్ళకి అప్పచెప్పింది కాబట్టి మనం దాని మనం ఇట్లా చిన్న చిన్న
చిన్న చిన్న గుళ్ళు కాడ ఉంటే
అది మన వాళ్ళు చెప్పిందానని కదా, అది గుడి మన వాళ్ళు బాగా చేసిందానే అది బేట పడింది. లేకపోతే మన వాళ్ళు చేయకపోతే ఆడ బేట పడ్డా గుడి అప్ప అప్పళ్ళ
అవును, శ్రీశైలం వందల సంవత్సరాల కింద మన వాళ్ళు బయట తీసింది,
బయట తీసింది. ఒక్కరు ఒక్కొక్క రోజు నడుచుకుంటా పంప
రచ్చకోరంది అన్నది స్వామి, రచ్చకోరంది అన్నది గుడి మా మయ్యోళ్ళు చెప్తున్నారు కానీ మేము గమనించలేదు.
ఆ, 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 ఉమ్, ఆ,
రచ్చకోరింది ఉన్నదంట గుడి చుట్టూరు.
అక్కడ ఆ, ఆ,
అతని మేకల బండ నుండి మా చెంచు అతని మల్లయ్య, పెద్ద మల్లయ్య అంట అతని పేరు.
ఉమ్, ఆ, ఆ,
అతన్ని రోజు కొద్దిగా రోజు కొద్దిగా చేసి గుడిని శుభ్రం చేసి అడవులన్న కట్టలు ఏరుకొచ్చి మంట పెట్టుకొని దీపరాధన చేస్తున్నాడు అప్పుల్లో
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు మల్లన్నకి ఉమ్,
మల్లన్నకు. అప్పుడు చేసేటలకు చిన్నగా డెవలప్ అయ్యేటలకు ఇల్లు వచ్చి బ్రాహ్మణులు వీళ్ళందరూ వచ్చి మళ్ళీ తోసేసినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము చేస్తాము అని మాకు ఒక పది రూపాయలు ఇస్తాను, అబ్బా అయ్యా ఇస్తున్నాడు కానీ తాగనీకి అని చెప్పి మేము దోవ పట్టుకున్నాం.
ఉమ్. పక్కన ఆ,
ఇప్పుడు ఏం చేసిందంటే స్వామి, ఇంక అడవులు పాలయ్యి ఇంక అక్కడేమీ లేదు, ఇంకా ఫారెస్ట్ వాళ్ళం రానిగా పోయారు మళ్ళీ అడవులు అయితే
ఆ. గుడికాడేమో వీళ్ళు ఎలగొట్టారు బాపనోళ్ళు, అడవి పోతేనేమో ఫారెస్ట్ ఎలగొడతారు.
ఫారెస్ట్ వాళ్ళు ఎల్లగొడుతుండ్రి.
ఆ, ఆ.
అందుకోసమని వచ్చి ఇప్పుడు బయట పడిన గుళ్ళ కాడ మేము జీవిస్తుంటే మళ్ళీ కొన్ని కుక్కలు మళ్ళీ ఎమ్మట పడుతున్నాయి స్వామి.
అవును, ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నట్టుగా.
ఇక్కడ కూడా ఉండొద్దు అంటున్నాడు స్వామి.
ఉండవద్దు అని అంటున్నారు.
వామ్మా.
అతని పేరేమో ప్రతాప్ రెడ్డి.
ఉమ్.
అతన్ని వద్దు వద్దు వెళ్ళిపోమని అంటాడు.
ఇప్పుడు ఆయన కట్టుకుంటున్నాడు ఇక్కడ గుడి.
ఏం ఆయన కట్టుకుంటాడు, మళ్ళీ అతను ఎంప్లాయీస్ వాళ్ళ గుళ్ళో పనిచేస్తుంటాడు.
ఆ,
అతనికి సుమారు ఒక ఇరవై వేలు ఎంత వస్తుంటుంది స్వామి.
ఆహా.
అవి తీసుకుంటూ మళ్ళీ ఏడ మళ్ళా కన్ను ఇక్కడ పడింది
కన్ను ఆ కన్ను ఇక్కడ పడ్డది. ఇప్పుడు ఇది కూడా చేసుకొని మొత్తం దీన్ని ఆక్యుపై చేద్దామని కబ్జా చేద్దామని చూస్తాను.
చేద్దామని.
మిమ్మల్ని ఎలగొట్టాల్సిందా ప్రభా ప్రతాప్ రెడ్డి.
అతని పేరేమో ప్రభాత్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి.
ప్రభుత్వము ఇప్పుడు ఇటువంటి వాళ్ళ పైన కన్నేసి ఆ,
ఆ మిసిలోళ్ళు ఉండరు గాని అని అల్లకి జాలి జాలి కలగకపో
ఆయన కూడా
ఆ,
ఈ లైట్లు కూడా తీసేసినాడు స్వామి. లైట్లు లైట్లు తీసేసి మళ్ళా నీళ్ళ పైపు తిన్నాము, పైపు గుంజేసి అంత రోత పట్టేసి మళ్ళీ మేము అతను వచ్చి ఇద్దరు పోలీసు వాళ్ళని కూడా తీసుకొచ్చి మళ్ళీ మా మీద దాడి చేయాలని చూసినాడు.
వామ్మో. ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఉమ్. మన చెంచులు మరి ఏమంటున్నారు మరి?
మన చెంచులకు తెలియదు కదా ఇంకా మేము అందుకని అక్కడనే కానీ ఉంటే మా మన గూడలలో మొత్తం తీసుకొద్దామని ఉన్నాను స్వామి.
తెలియదు. అవునవును, అంటే మిమ్మల్ని ఎల్లగొట్టి ఇదంతా కూడా కబ్జా చేద్దామని చూస్తున్నట్టుంది మొత్తం చూసేసి ఆ, ఆ ప్లాన్ చేస్తున్నట్టుంది ఆ ప్రతాప్ రెడ్డి.
చూస్తున్నాడు అతన్ని,
మరి ఈవో గారి కొన్ని చైర్మన్ గారు చెప్తే ఇప్పుడు చెప్తా
చేస్తున్నాడు సార్.
ఆయన ఆయన చెప్పినాడు
ఖచ్చితంగా
చైర్మన్ గారికి మొన్న పోయేసినాం స్వామి.
చెప్తే
అన్న.
ఉమ్, చేసు- చేసుకోండి మీరు అని అని చెప్పినట్టు చైర్మన్ గారు.
సరే, ఇట్లనే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు అన్ని చోట్ల కూడా డెవలప్ చేయాలి. ఇప్పుడు శైలేశ్వర లింగమయ ఉన్నది, బోరాపూర్ ఉన్నది, తర్వాత మద్దిమడుగు ఆంజనేయ స్వామి దగ్గర అది ఆంజనేయ స్వామిని డెవలప్ చేయడానికి చెంచులు ఎల్లగొట్టి ఆమె లంబడలు పెట్టి సేవల విగ్రహం పెడతారు అక్కడ అంటున్నారు.
అట్టనే చేస్తున్నారు స్వామి.
ఆ పెళ్లి సోళ్ళు స్వామి, మీరే చేసుకోండి అని చెప్పి.
పెళ్లి పెద్దలకు అప్పుడు భయం.
ఏదున్నా సరే ఆ శివుడు పరమైన శివుడు ఆయనే ఆ మల్లన్నే మనం కాపాడాలి.
అంతా ఆయన.
ఆయనే కాపాడాలి.
కాపాడాలి మనం.
మంచిది, మీరైతే చేస్తుండండి.
ఆ, చేస్తున్నాం.
ఓం నమ శివాయ.
ఓం నమః.